అందరికీ నమస్కారం. దేశ రాజకీయాలలో ఎన్టీఆర్ ఒక సంచలనమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడ పోరంకిలో సజీవ చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు పాల్గొని ఎన్టీఆర్ యాప్ను ప్రారంభించారు. తెలుగుదేశం ప్రభుత్వాలు తీసుకొచ్చిన ప్రతి పాలసీలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని చంద్రబాబు నాయుడు అన్నారు. amaravathi లో తెలుగు వైభవంతో ఎన్టీఆర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని, స్వర్ణాంధ్ర సాకారం, స్వర్ణాంధ్ర సాధికారత సాధిస్తామని, పేదరికం లేని నిర్మాణం సాధిస్తామని స్పష్టం చేశారు. దేశ రాజకీయాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఒక సంచలనమని, ప్రాంతీయ పార్టీ పెట్టి దేశ రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన యుగ పురుషుడని చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఎన్టీఆర్ ఆశయాలతో తెలుగు జాతిని నెంబర్ వన్ చేస్తామని ప్రతినబూనారు. మురళీ రిసార్ట్స్లో జరిగిన పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ముత్తవరపు వెంకయ్యనాయుడు, గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, నందమూరి రామకృష్ణ, ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.